స్వామి శరణం, స్వామి శరణమల్లప్ప. శివస్వాములకు, గురుస్వాములకు అందరికీ శరణ శరణార్థులు. స్వామి, మనము శివదీక్ష లోపల పూజ అయిపోయిన తర్వాత భిక్ష చేస్తుంటాము. అయితే భిక్ష కన్నా ముందు మనము మనము శ్లోకం చెప్పుకోవాలి. ఏం శ్లోకం అంటే, మనం భోజనం చేసేటప్పుడు కానీ, నిత్యము కానీ, శివదీక్ష లోపల కానీ, మరి మనకు ప్రసాదించేది, భిక్షను ప్రసాదించేది అన్నపూర్ణాదేవి కాబట్టి అన్నపూర్ణాదేవి యొక్క శ్లోకం మనము భిక్ష చేసేటప్పుడు, భిక్ష చేయడానికి ముందుగా మనం శ్లోకాన్ని చెప్పించుకొని మనం భిక్షను భుజించాలి స్వామి. అది ఏం శ్లోకం అంటే, అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి మాతా చ పార్వతీ దేవో పితా దేవో మహేశ్వర బాంధవ శివభక్త చ స్వదేశో భువనత్రయం. ఈ శ్లోకాన్ని మనము భిక్ష చేసేటప్పుడు ముందుగా మరి పఠించి భిక్ష తీసుకోవాలి స్వామి. స్వామి శరణం, స్వామి శరణమలప్ప. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వామి శరణం, స్వామి శరణమలప్ప.